హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్న అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ గురించి షేర్ చేయండి. మనం ఇది ఒక వీడియోలో మీ ముందుకు రావడానికి కారణం అంటే బిగ్ అప్డేట్స్ అండి. AP constable నుండి గత 2022లో వచ్చిన నోటిఫికేషన్ సంబంధించి ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం రావడంతో మనకి ఈ ఫిట్నెస్ పరీక్షల గురించి 2-3 రోజులు ఫిట్నెస్ పరీక్షల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉన్నట్టు వారు మనకి ఈనాడు పేపర్లో వచ్చింది. ఇవాళ మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ చర్యలు తీసుకున్నట్టు నోటిఫికేషన్ హోంగార్డులకు, సివిల్, ఏఆర్ పోస్టులకు 50%, అలాగే ఏపీఎస్పీ పోస్టులో 25% రిజర్వేషన్ ఇవ్వడంతో మొదలైన విషయం తెలిసింది. దీనికి సంబంధించి మనం కానిస్టేబుల్ పోస్ట్ అనేది ఇది కేసు అనేది ఆల్రెడీ కొట్టేసినట్టు అర్థమైపోతుంది. దీనికి సంబంధించి ఇది కొలిక్కి వచ్చింది కాబట్టి మనకి ఇది ఫిజికల్ టెస్ట్ అనేది నిర్వహిస్తారంటూ వాళ్ళు ఒక ప్రక్రియ ఇచ్చారు. 2-3 రోజులు మనకి ఈ నెల కరికలకలు వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు దాకా EVENTs కోసం ప్రాక్టీస్ చేయడం వాళ్ళైతే స్టార్ట్ చేయండి. మీరు మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు లేట్ చేయమాకండి, మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఇలాంటి అప్డేట్ న్యూస్తో మీ ముందుకి గవర్నమెంట్ జాబ్ అప్డేట్ న్యూస్తో మీ government jobs news. Thank you for watching. Shares.